ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచిగానే ఉన్నది ఏమి అన్ని మంచి సవలతులు అన్ని అన్ని గ్యారెంట్ ఆరు గ్యారెంటీలు అన్నామలు చేశాడు పెంచులు నాలుగు వేలు అన్నాడు ఇచ్చాడు రైతు బంధు అన్నాడు ఇచ్చాడు తులం బంగారం అన్నాడు ఇచ్చాడు మెడల్ చేయనవ్వపడతలే నాకు ఇక అది పోయింది దొంగలు అవునా బంగారం కనబడి చూస్తారా ఇప్పుడు అందరా మనోరాలు గిఫ్ట్ ఇచ్చిందా నీకు మనోరాలు గిఫ్ట్ ఇచ్చింది బతుకమ్మ సీరల్ ఇచ్చిండు ఆ

నిర్మంతటి పంపిండు ఓకే గాని మరి ఏంది రోడ్ల మీద కొత్తూరు రైతులు అందరూ ఎందుకు అట్లా వడ్లు జబ్బు జబ్బు కాంట ఎత్తుండ అని వస్తున్నారు కాంట పెట్టుకున్నా జబ్బు జబ్బు ఆ లారీలు ఎక్కుతుండ్రు కాంట రైతులకు నష్టం అవుతుంది అని జొక్కపోతుండ్రు జొక్కపోట్లా రోడ్ల మీద కత్తురు రైతులు అనేది రోడ్ల మీద కొత్తారు తొందరగా ఎత్తుకపోయినా కూడా రోడ్ల మీద కొత్తారు తొందరగా ఎత్తుకపోతే ఎందుకు ఎత్తుకపోతున్నావు అని ఎందుకు ఎత్తుకపోతున్నావు ఎందుకు ఇంత చెప్పారు ఎందుకు పెడతావు వారం పది రోజులు ఉంచ కానీ రోడ్డు మీదారు రైతులు అందరు ఇబ్బందులు అయితే రైతు బంధు ఇవన్నీ ఎట్లా అన్ని వచ్చినట్టే కదా నచ్చినట్టే రైతు బంధులు